సీత జనకుడి కుమార్తె, దశరథుడి పెద్ద కోడలు, శ్రీరామచంద్రుడి భార్య, మహాసాధ్వీమణి సీతమ్మ తల్లి. సీతమ్మ తల్లి సాక్షాత్తు మహాశక్తి స్వరూపిణి. జనకుడికి నాగేటి చాలులో దొరక్కముందు, రామయ్యకు పట్టపురాణి కాకముందు కూడా ఆమె శక్తి స్వరూపిణియే. 5000 మంది బలిష్ఠులైన సైనికుల చేత తీసుకురాబడిన శివధనస్సును సీతమ్మ ఎడమ చేతితో పక్కకు జరిపి బంతిని తీసుకుంది. ఆటలు ఆడుకుంది. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి, మహామాయా స్వరూపిణి, మహాశక్తి స్వరూపిణి. అంతేకాదు, ఆమె పేరుతోటి ఒక ఉపనిషత్తే ఉంది. అందులో ఆమె స్వరూప స్వభావాలు మనకి గోచరిస్తాయి. సీతోపనిషత్తు అధర్వణ వేదంలో ఉంది. బ్రహ్మదేవుడు తన దగ్గరకు వచ్చిన దేవతలకు సీతమ్మ మహత్యాన్ని గురించి వివరించాడు. ఆ విషయాలే ఉపనిషత్తుగా మారింది. సీతాదేవి అయోనిజ, అసామాన్యురాలు, మూల ప్రకృతి స్వరూపిణి. ఒక్క మాటలో చెప్పాలంటే సీతమ్మ ప్రకృతి స్వరూప. లక్ష్మీ అష్టోత్తర శతనామాలలో మొట్టమొదటి నామం ఓం ప్రకృత్యై నమః. సీతమ్మ తల్లి మహాలక్ష్మి స్వరూపం, రామయ్య పురుష స్వరూపం. ప్రకృతి పురుషులకు ప్రతిరూపాలు శ్రీరామచంద్రులు. అంతేకాదు, ప్రణవనాదమైన ఓంకారంలో ఉంది కూడా ఆ తల్లే. సీత సత్వరజ తమో గుణాత్మకమైనది. ఆమె మహామాయా స్వరూపిణి. సకార ఇకార తకారాల సంగమం. సకారం ఆత్మతత్వానికి సంకేతం, ఇకారం ఇచ్ఛాశక్తికి సంకేతం, తకారం తారాశక్తి తరింపచేసేది, అంటే ఆత్మదర్శనాన్ని కలిగించేది. పరమాత్మతోటి అనుసంధానం చేసి జీవుడిని తరింపచేసేది ఆ మహాశక్తి అని బ్రహ్మదేవుడు వివరించాడు. ఆకీట బ్రహ్మ పర్యంతం సమస్త సృష్టికి, సమస్త జగతకు తల్లి సీతమ్మ తల్లి. సీతమ్మ తల్లి మొదటి రూపం మహామాయ. దీనినే శబ్ద బ్రహ్మమయీ రూపం అని కూడా అంటారు. అమ్మ జ్ఞానస్వరూపిణిగా వేదాధ్యయనం చేసే చోట ఈ తల్లి ప్రసన్న రూపంలో ఉండి అత్యున్నతమైన అలౌకికమైన భావాలను కలగచేస్తుంది. రెండో రూపం జనకుడు భూమిని దున్నుతున్నప్పుడు బయటపడిన రూపం. జనకుని కోట్ల జన్మల పుణ్యవశం చేత తనకు తానుగా బిడ్డగా లభించిన క్రియాశక్తి రూపం సీతమ్మ. మూడవ రూపం అవ్యక్త ఇచ్ఛాశక్తి స్వరూపిణిగా జీవులు అందరిలోనూ ఉంటుంది. జగత్ అంతటిలో నిండి ఉండే జగదానంద కారిణిగా లక్ష్మీ స్వరూపంగా విరాజిల్లే తల్లి. ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి మూడు శక్తుల రూపంగా ముగ్గురమ్మల మూలపుటమ్ముగా సాధకులు ఉపాసకులు దర్శించవచ్చు.
అని బ్రహ్మదేవుడు దేవతలకు బోధించాడు. రామ భక్తులను, హనుమ భక్తులను అమ్మ కంటికి రెప్పలాగా కాపాడుతుంది. అదేవిధంగా అమ్మ ఉపాసకులకు రామ కృప, హనుమ కృప శీఘ్రంగా లభిస్తాయి.